ముఖ్యంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇందాక మరి మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా డీటెయిల్గా చెప్పారు. ముఖ్యంగా దానికి యాడన్గా ఒకటి చెప్పదలుచుకున్నా. ఆరోగ్యశ్రీ ఆవిర్భావం నుంచి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకురావడం, ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొని రావడము, ఆరోగ్యశ్రీ పథకం వచ్చినప్పటి నుంచి దాన్ని ఎలా కొనసాగించాయి ప్రభుత్వాలు, ఇప్పుడున్న జగనన్న ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ఎంత కమిట్మెంట్తో, ఎంత డెడికేషన్తో ముందుకు తీసుకెళ్తా ఉంది, జబ్బుల సంఖ్య ఆరోగ్యశ్రీ కవరేజ్లో ఎంతగా పెంచింది, నెట్వర్క్ ఆసుపత్రుల సంఖ్య ఎంతగా పెంచింది, ఆరోగ్యశ్రీ లిమిట్ 2 లక్షల నుంచి 25 లక్షలకు పెంచిన వైనాన్ని, ఇవన్నీ కూడా ఇప్పటిదాకా చెప్పారు. దీంతో పాటు నేను మీ అందరినీ ఒక అప్పీల్ చేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో కొంతమంది మన కడపకు సంబంధించిన డాక్టర్సే నాతో షేర్ చేసుకున్నారు. ఆరోగ్యశ్రీ స్కీమ్కి సంబంధించి కొన్ని అడ్వైజెస్ కానీ కొన్ని రివైజ్ చేయాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఈ చాలా కాలం క్రితం డిరైవ్ చేసిన స్కీము కొన్ని చేంజెస్ చేయవలసిన అవసరము, ప్యాకేజెస్లో కావచ్చు, ప్రైజెస్లో కావచ్చు, మరొకటి కావచ్చు, కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్ చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి డాక్టర్స్ అనేక మంది నా దృష్టికి కూడా ఇటీవల తీసుకొచ్చారు. నేను మీ అందరికీ మరి భరోసా ఇస్తా ఉన్న ఒక డీటెయిల్డ్ రిప్రజెంటేషన్ ఇస్తే కదా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి మీ అందరి తరఫున మేము తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ముఖ్యంగా కడప నగర అభివృద్ధి ఏ రకంగా జరిగింది, మరి హాస్పిటల్స్ మరి గతంలో అప్పట్లో మరి మనందరి ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడపకు రిమ్స్ తీసుకొచ్చారు. జగనన్న వచ్చిన తర్వాత, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైకియాట్రీ కావచ్చు, అదేవిధంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కావచ్చు. క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఆ రోజు ఇనాగరేషన్ రోజు నేను పోయినప్పుడు చెప్తా ఉన్నారు, మిషనరీ ఇంకా కొంచెం రావాల్సి ఉంది, మిషనరీ కాస్ట్ మాత్రమే 137 కోట్ల రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తా ఉంది ఓన్లీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్లు చెప్తా ఉన్నారు. అంటే అంత ఖర్చు ప్రభుత్వం చేస్తా ఉంది. క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ బిల్డింగ్ల నిర్మాణం కానీ, మిషనరీ నిర్మాణం కానీ, అదేవిధంగా మరి సూపర్ స్పెషాలిటీ బ్లాక్కి సంబంధించి కానీ, సైకియాట్రిక్ సంబంధించి కానీ, మరి ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వము హెల్త్ సెక్టార్ మీద ఖర్చు వ్యయం చేస్తూ ఉంది. ఒకవైపు ఆరోగ్యశ్రీ గతంలో కంటే ఇప్పుడు డబుల్ ట్రిపుల్ అయింది. అంటే ఎందుకంటే మనం అన్ని కవరేజ్ పెంచాం కాబట్టి దాదాపు 3000 పైచిలుకు కోట్ల Burden Aarogyasri every per annum ఉంది. ఇంకా ఇది రాబోయే ఇటీవల హెల్త్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు, మరి రాబోయే కాలంలో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఆరోగ్యశ్రీకి కనీసం 4,500 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉందని కూడా చెప్తా ఉన్నారు. అంటే హెల్త్కి సంబంధించి ఈ ప్రభుత్వము ఎందాకైనా మరి వెనకడుగు వేయకుండా ఈ ప్రభుత్వం హెల్త్కి సంబంధించి వ్యయం చేసే పరిస్థితి ఇవాళ ఉంది. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితేనేమి, హెల్త్కి సంబంధించి, స్కూళ్ళకు సంబంధించి, బడులకు సంబంధించి ఎన్ని మార్పులు వచ్చాయో మీరు ఒకసారి చూడండి. గతంలో మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు జగనన్న గోరు ముద్ద ఎలా ఉందో ఒకసారి పరిశీలించండి. అదేవిధంగా గతంలో తెలుగు మీడియం, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం. ఇవాళ ప్రభుత్వ బడుల్లో పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ ఉన్నారు. ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలు చాలా మంది ఇంటర్మీడియట్ వస్తానే డిస్కంటిన్యూ అవుతారు. కారణం ఏంటంటే తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకు అడాప్ట్ కాలేక డిస్కంటిన్యూ అవుతారు. ఇవాళ కింద పునాదుల నుంచే ఇంగ్లీష్ మీడియంతో పిల్లలు చదివి పైకి వస్తూ ఉన్నారు. దాంతోపాటు టీచింగ్ కూడా ఐఎఫ్పి, పెద్ద ఐఎఫ్పి స్క్రీన్స్ మీద నిజంగా పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఉండవేమో అటువంటి మంచి టీచింగ్స్ ఐఎఫ్పి స్క్రీన్స్ మీద టీచ్ చేస్తా ఉన్నారు. 8వ తరగతి నుంచి పిల్లలకు మంచి ట్యాబ్స్ ఇస్తా ఉన్నారు. పిల్లలు తెలుగు మీడియంకు ఇంగ్లీష్కు అడాప్ట్ కావడం కోసము చిన్న వయసులోనే మరి వాళ్ళకు ఇచ్చే బుక్స్ బైలింగ్వల్ బుక్స్. ఒక పేజీకి ఒక సైడ్ తెలుగు ఉంటే మరో సైడ్ ఇంగ్లీష్లో ఉంటుంది, అనువాదం ఉంటుంది. అంటే అంత కన్వీనియంట్ గా వాళ్ళు తినే ఫుడ్ నుంచి వాళ్ళు వేసుకునే యూనిఫామ్ వరకు, వాళ్ళు వేసుకునే షూస్ టై వరకు వాళ్ళ ప్రతి విషయాన్ని కూడా ఎంతో సూక్ష్మంగా ఆలోచించి వాళ్ళ ఎదుగుదల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత తాపత్రయం ఎందుకంటే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం, మంచి వైద్యం ఇవ్వడం కోసం ఇంత తాపత్రయం మన ప్రభుత్వానికి. ఎందుకంటే better education, better health will lead to a better society. దానికోసమే జగనన్న ప్రభుత్వం పనిచేస్తా ఉందనే విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ, ముఖ్యంగా మనకు కోవిడ్ రావడం వల్ల 2 సంవత్సరాలు ప్రపంచం అంతటితో పాటు మనం కూడా ఇబ్బంది పడ్డాం. గవర్నమెంట్కు రావాల్సిన రెవెన్యూస్ రాకపోగా కోవిడ్ను ఎదుర్కోవడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేయవలసి వచ్చింది ప్రభుత్వం. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి నిజంగా ఈ 5 ఏళ్లలో క్వాలిటీ టైం అనేది కేవలం 3 సంవత్సరాలు మాత్రమే దొరికింది. 2 సంవత్సరాలు పూర్తిగా ఈ కోవిడ్ కోవిడ్ ఈటవే చేసిన పరిస్థితి మనం చూసాం. మరి ఇటువంటి నేపథ్యంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హామీని కూడా నెరవేర్చారు. ఎక్కడ వెనకడుగు వేయలే. ఎప్పుడు కోవిడ్ వచ్చింది, ప్రపంచానికే విపత్తు వచ్చింది కాబట్టి నేను ఒకటో రెండో హామీలు వెనకడుగేస్తున్నాను ఎప్పుడు చెప్పాల. ఎలా చేయాలి అని ఆలోచించారు తప్ప ఎలా తప్పించుకోవాలని ఎప్పుడు ఆలోచించారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు పేదల గుండెల్లో, ప్రజల గుండెల్లో మరి పదిలంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటువంటి మంచిగా మరోవైపు ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తూనే అభివృద్ధి విషయంలో కూడా మీరే చూస్తా ఉన్నారు. గతంలో గత ప్రభుత్వాల్లో 2014 నుంచి 19 వరకు ఉన్న ప్రభుత్వంలో ఒకసారి మీరు చూడండి, కడప నగరానికి సంబంధించి డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసా? అప్పుడు కేవలము మనకు కేంద్రం నుంచి వచ్చే 14th finance grant, ఆ గ్రాంట్ కావచ్చు, మనం పన్నుల ద్వారా కట్టే జనరల్ గ్రాంట్, ఈ రెండు గ్రాంట్స్ మాత్రమే 2014 నుంచి 19 వరకు కడపలో ఖర్చు పెట్టారు తప్ప ప్రభుత్వం నుంచి ఒక్కటంటే ఒక్క రూపాయి తెచ్చి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు 2014 నుంచి 19 వరకు. 2019లో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చారు. ఇవాళ మనం రోడ్లు వైడెన్ చేసుకున్నాం, సర్కిల్స్ బ్యూటిఫికేషన్ చేసుకుంటా ఉన్నాం, పార్కులు నిర్మించుకుంటా ఉన్నాం. ఇవాళ మనం వీటికి తోడు మనం ఇంటగ్రేటెడ్ వాటర్ సప్లై స్కీమ్ కూడా ఇటీవల మనం టెండర్లు కంప్లీట్ చేసుకున్నాం. మరొక 2 సంవత్సరాల్లో ట్యాప్డ్ వాటర్ ప్రతి ఇంటికి కూడా వచ్చే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంటే, ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు మ్యాసివ్ స్కేల్లో జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, ఒకవైపు స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, మరోవైపు రోడ్లు ఇప్పటికే 4 రోడ్లు వైడనింగ్ కంప్లీట్ అయింది, ఇంకా ఇంకా ప్రోగ్రెస్ లో ఉన్నాయి. అత్యవసరమైన చోట్ల డ్రైన్లు నిర్మిస్తా ఉన్నారు, పార్కులు నిర్మిస్తా ఉన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం మరి ఇందాక ప్రతాపన్న మాట్లాడుతూ చెప్పాడు, వడ్డించేవాడు మనవాడైతే అని. కాబట్టి వడ్డించేవాడు మనవాడు కాబట్టి మన ప్రాంతానికి, మన జిల్లాకు అన్ని రకాలుగా మంచి జరుగుతా ఉంది. ఆ 2 సంవత్సరాల కోవిడ్ టైం నిజంగా లేకపోయి ఉంటే మరింత మంచి మనకు జరిగి ఉండేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతమంది ఏకమయ్యారు డాక్టర్స్ ఇక్కడ. నిజంగా సమాజంలో మీ మాటకు చాలా వాల్యూ ఉంటుంది. ఒక డాక్టర్ చెప్తే తప్పకుండా ఆ పేషెంట్ వినే పరిస్థితి, అంటే మీ మాటకు అటువంటి విలువ, వాల్యూ ఉంటుంది. తప్పకుండా మీ అందరినీ అప్పీల్ చేస్తా ఉన్నాం, మీ అందరినీ మనస్ఫూర్తిగా అప్పీల్ చేస్తా ఉన్నాం. మీ ఆశీస్సులు తప్పకుండా జగనన్న ప్రభుత్వానికి మాకు మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మనవి చేస్తూ.
మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు సంబంధించిన ఇష్యూస్ పైన ఇందాక చెప్పారు సురేష్ అన్నైనా, నేనైనా, అంజద్ భాయ్ అయినా, ఎవరైనా మీకు సంబంధించిన ఇష్యూస్ పైన we are only message away మీ అందరికీ కూడా అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, క్లిష్టమైన సమస్య వచ్చినప్పుడు తప్పకుండా ఒక మెసేజ్ అవే, ఒక మెసేజ్ పంపిస్తే తప్పకుండా రెస్పాండ్ అవుతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ ఆశీస్సులు మా అందరికీ తప్పకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనవి చేస్తూ, ఇంత చక్కటి సమావేశం ఏర్పాటు చేసినందుకు ఆర్గనైజర్స్ ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.